స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పిలుపునిచ్చారు. శనివారం శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద స్వచ్ఛాంధ్ర పేరుతో నిర్వహించిన పారిశుధ్య పనులను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు తప్పనిసరిగా పరిశుభ్రతపై దృష్టి సారించాలన్నారు. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు పంచాయతీలలో కూడా పరిశుభ్రత పట్ల కూడా దృష్టి సారించి ఆరోగ్యకరమైన గ్రామాలను ఏర్పాటు చేసే విధంగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో అక్కడే జరిగిన స్వచ్ఛ ఆంధ్ర పనుల్లో ఆయన స్థానిక ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తితో కలిసి పాల్గొన్నారు. అనంతరం విలేకరుల కాలనీ వద్ద మహిళలకు తడి చెత్త, పొడి చెత్త పట్ల అవగాహన కార్యక్రమం చేపట్టారు. ప్రధాన రహదారిలో ఉన్న స్థానిక శాఖ గ్రంథాలయం వెనుక పారిశుద్ధ్యం నెలకొని ఉండటంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. పల్లిపేట జంక్షన్ ఇందిరానగర్ కాలనీలో పారిశుద్ధ్యం పట్ల స్థానికులకు అవగాహన కల్పించారు. అనంతరం అండర్ డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థ పట్ల దృష్టి సారించి అభివృద్ధి చేయటం పట్ల స్థానిక ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి కృషిని ఆయన అభినందించారు. అనంతరం ప్రతిజ్ఞ చేపట్టారు. ఇకపై ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. కార్యక్రమంలో రెవెన్యూ, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ తదితర శాఖ అధికారులతో పాటు డిపిఓ భారతీ సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
లేని ఆ, విధంగా యాక్చువల్ నాకు ఇప్పటివరకు తెలియదు. నేను కూడా నాలుగు సంవత్సరాలు నేను కార్పొరేషన్ కమిషనర్గా చేశాను. బట్ కానీ ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఆ, అది కూడా ఆశ్చర్యకరంగా నాకు, ఎందుకనే ఆ, మన అది మాన్యువల్ అది కూడా ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తే లోపల ఆ నీళ్ళు కాకుండా, ఆ వేస్ట్ వాటర్ కాకుండా అసలు ఏమీ లేదు. సో కాబట్టి నేను ప్రత్యేకంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న ప్రజలకి, ఇక్కడ ఉన్న పబ్లిక్కి అందరికీ నేను ఆ, అభినందిస్తున్నాను. ఎందుకనే ఆ, ఆమ్, పెద్ద పెద్ద సిటీస్లో మనం చేయలేను చేయలేని పరిస్థితి ఇక్కడ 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 మనం ఒక సాధ్యం చేసి మనం చూపించాము. ఒకటి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, అది ట్రీట్మెంట్ చేసుకొని నదికి వదలాలి, లేకపోతే గడ్డకి వదలాలి. అది ఖచ్చితంగా మన గవర్నమెంట్ నుంచి ఏదో నిధి తీసుకొని మనం అదే పెడతాం. ఈ రోజు ఎందుకు పెట్టామంటే లాస్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్ శ్రీ ఆ, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మూడో ఆ, శ- మన శనివారం శానిటేషన్ స్వచ్ఛత వైపు మనం మనం పెట్టాలి. ప్రతి ఒక్కరూ అదే పని చేయాలి. ప్రతి ఒక్కరు అంటే అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని సచివాలయం ఎంప్లాయీస్, ప్రజాప్రతినిధులు, పబ్లిక్ అందరూ ఈ స్వచ్ఛత వైపు ఒక అడుగు ముందుగా పెట్టాలి. కాబట్టి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ నర్సన్పేట టౌన్ నుంచి మనం మనం మొదలు పెట్టాము. నిజంగా ఈ టౌన్ ఆ, ఆ, చూస్తున్నామంటే చాలా వెల్ ప్లాన్ టౌన్. ఒక సొసైటీ ఇప్పుడు చూస్తే నైన్టీన్ ఫోర్టీస్లో ఇండిపెండెన్స్ టైం నుంచి ఒక సొసైటీ కూడా ఫామ్ అయింది. మంచి రోడ్స్ ఉన్నాయి, మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. బట్ కానీ ఎస్, వేస్ట్ కలెక్షన్ కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉంది. అది మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి, అది మనం ఖచ్చితంగా ఆ, ఆ, మనం చూస్తాం.